Welcome to J P News.
Balija, కాపు, తెలగ, ఒంటరి కులాలకు పోగొట్టుకున్న బీసీ రిజర్వేషన్ తిరిగి కల్పించాలని ఒంగోలు వాసి సానా ప్రసాద్ చిత్తూరు నుండి అమరావతికి పాదయాత్ర చేపడుతున్నాడు. ఈ పాదయాత్రలో భాగంగా రాపూరు మీదుగా వెళ్తున్న అతనికి బలిజ కులస్తులు అతనికి సంఘీభావం తెలిపారు. పాదయాత్రలో భాగంగా రాపూరు చేరుకున్న అతనికి బలిజ కులస్తులు శాలువా కప్పి పూలమాలతో సత్కరించి కొంత దూరం పాదయాత్రకు నడిచి సంఘీభావం తెలిపారు. అనంతరం సానా ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో సుమారు ఇరవై ఎనిమిది శాతం ఉన్న బలిజ, కాపు, తెలగ, ఒంటరి కులాలకు దామోదరం సంజీవయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనందరికీ రిజర్వేషన్ ఉండేదని, కొన్ని స్వార్థ ప్రయోజనాల కోసం ఆ రిజర్వేషన్లు రద్దు చేశారని, మేము పోగొట్టుకున్న రిజర్వేషన్లు మాకు మళ్ళీ తిరిగి పునరుద్ధరణ చేయాలని మాత్రమే అడుగుతున్నామని, కొత్తగా మేమేమి డిమాండ్ చేయట్లేదని ఆయన తెలిపారు. గత టీడీపీ ప్రభుత్వంలో మంజునాథన్ కమిషన్ వేసి ఈడబ్ల్యూఎస్ విధానంలో ఫైవ్ పర్సెంట్ కల్పించినట్లు తెలిపినా అవి ఇప్పటికీ అమల్లోకి రాలేదని తెలిపారు. రిజర్వేషన్ కోల్పోవడం వలన రాష్ట్రంలో అనేక మంది ప్రతిభ కలిగిన విద్యార్థులు విద్య, ఉపాధిలో నష్టపోతున్నారని, ఈ విషయాన్ని మెమొరాండం రూపంలో రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ గారికి అందజేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. రోజుకి ముప్పై కిలోమీటర్ల చొప్పున ఏ రాజకీయ పార్టీ ప్రమేయం లేకుండా కేవలం మా కులస్తుల సహకారంతోనే ఈ పాదయాత్ర పూర్తి చేస్తానని సానా ప్రసాద్ తెలిపారు. ఈయనతో పాటు దండి రాఘవయ్య, బొక్సం వెంకటరామయ్య ఈ పాదయాత్రకు సహకారం అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో బలిజ కులస్తులు గజరా వేణుగోపాల్, హరగోపాల్, తాటి కోటయ్య, జల్లెల రాజేష్, గంగిశెట్టి వెంకటేశ్వర్లు, తాటి సీనయ్య, గుండు లక్ష్మణ, గజరా వంశీ అశోక్ కూరాకు గజరా వంశీ అశోక్, గంధం శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కాపు, ఒంటరి, తెలగ కులాలు, ఉపకులాలు అందరూ కూడా ఓసీ నుండి బీసీలోకి మారిస్తే తప్ప శాశ్వత డెవలప్మెంట్కి పరిష్కారం రాదని మన పూర్వీకుల నుండి అందరూ పోరాడుతూనే ఉన్నారు. అత్యధిక రాష్ట్రంలోనే అత్యధిక ఓట్ల శాతం ఉన్నటువంటి మన కులాలు ఇంకా కూడా అభ్యర్థించుకునే పరిస్థితి రిజర్వేషన్ కోసం ఈ భూమి మీద ఇంకెక్కడ ఉండదేమో. ఏ దేశంలోనూ ఇంత పాపులేషన్ లేదు. అలాంటిది మనం ఇంకా రిజర్వేషన్లు కావాలి కావాలి అని చెప్పి రోడ్ల మీద పడి ధర్నాలు చేసుకుంటూ రోడ్లు పాదయాత్రలు చేసుకుంటూ తిరుగుతున్నామంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామో మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సంవత్సరాలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు వస్తున్నారు, పోతా ఉన్నారు. కానీ మన సమస్యలు మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. అందరికీ తెలిసిన విషయం, మనం రిజర్వేషన్లు వస్తే తప్ప మనకి శాశ్వతంగా బలోపేతం అవడానికి ఇంకొక మార్గం లేదు. ఆర్థికంగాను విద్యారంగంలోనూ అన్ని విధాలుగా వెనకబడిపోయి ఉన్నాం. అలా ముందుకు పోవాలి, అందరితో పాటు కూడా మనం డెవలప్ అవ్వాలి అని అంటే మనకు ఆ రిజర్వేషన్ తప్పనిసరిగా కావాలి. అలా కావాలి అని అంటే మనం ఎన్నో ప్రభుత్వాలకు అవకాశాలు ఇచ్చాం, చేస్తారని నమ్మాం, వాళ్ళ కావుళ్ళు మోసాం. అయినప్పటికీ కూడా ఇప్పటికీ రిజర్వేషన్ రాకపోవడం మన దౌర్భాగ్యం. మనలో యూనిటీ ఖచ్చితంగా రావాలి. ఐక్యమత్యంగా అందరం కలిసి ఈ ప్రభుత్వాన్ని అడగాలి. మన రిజర్వేషన్ మనం సాధించుకోవాలి. మన రిజర్వేషన్ మన హక్కుగా మనం భావించినప్పుడే మనకి అత్యంత త్వరగా మన రిజర్వేషన్స్ వస్తాయి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయింది. మరి వీళ్ళకి తెలియదా మన సమస్యలు? తెలుసు. అయినప్పటికీ కూడా మనం శాంతియుతంగా నేను చిత్తూరు జిల్లా నుండి అమరావతి వరకు పాదయాత్ర చేపట్టి మన యొక్క సమస్యలన్నీ కూడా, మనం పడుతున్న బాధలన్నీ కూడా ఒక వినతిపత్ర రూపంలో తీసుకెళ్లి మన ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇచ్చి, అయ్యా మేము పడుతున్న బాధల్ని మీకు ప్రత్యేకించి చెప్పాలనా, మీరు ఎన్ని దశాబ్దాలుగా, ఎన్ని సార్లు, ఎన్ని పర్యాయాలు మీరు సీఎంగా చేశారు, మీరు మీకు తెలియని విషయమే కాదు. కాబట్టి మా వినతి పత్రాన్ని మరొకసారి పరిశీలించి ఆల్రెడీ మేము జీవో థర్టీ ప్రకారం బీసీలో ఉన్నటువంటి మమ్మల్ని, మాకు ఉన్నటువంటి రిజర్వేషన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయవలసిందిగా కోరుతున్నామే తప్ప కొత్తగా రిజర్వేషన్స్ అడగట్లేదు. మాకు ఇచ్చినటువంటి ఆ జీవోని, మాకు ఇచ్చినటువంటి ఆ రిజర్వేషన్స్ ని మీరు మళ్ళీ పునరుద్ధ పునరుద్ధరించి మాకు మమ్మల్ని కాపాడతారని, మమ్మల్ని రక్షిస్తారని కోరుకుంటూ ఈ రోజు నేను ఇక్కడికి రాపూర్కి రావాల్సింది వచ్చాను, రాపూర్కి చేరుకున్నాను. ఇక్కడ రాపూర్లో ఉన్నటువంటి కాపు మిత్రులు, బలిజ మిత్రులు అందరూ కూడా నన్ను నా యొక్క పాదయాత్రని సంఘీభావం తెలిపి మంచిగా ప్రోగ్రామ్స్ అన్ని అరేంజ్ చేసి నన్ను సాగనంపుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరొక మాట, ఇదే విధంగా ఐకమత్యంగా ఉంటే తప్ప మనం మన సమస్యల్ని పరిష్కరించుకోలేము. కాబట్టి సోదరులారా, అందరూ కూడా అందరూ కూడా ఐకమత్యంగా ఉండండి. అందరితో పాటు మనం బాగుండాలని కోరుకోండి. ఇతర కులాలతో మనకు సంబంధమే లేదు. మనం శాంతితో పోరాటం చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఆ నేడు మన రాపూర్ పట్టణంలో మన బలిజ కులస్తులైనటువంటి సానా ప్రసాద్ గారు మన యొక్క రిజర్వేషన్ శాతం కోసం ప్రభుత్వాన్ని ఆశిస్తూ డిమాండ్ చేస్తూ తిరుపతి నుండి అమరావతి, చిత్తూరు నుండి అమరావతి అంటే యావత్ రాష్ట్రం మొత్తంగా ఆయన పాదనడకతో మన యొక్క కోరికలు ప్రభుత్వం తీర్చాలని, మన యొక్క హక్కులు, రిజర్వేషన్ హక్కుని మాకు ఇవ్వాలని, అది ఇస్తారని కూడా ఆశిస్తూ ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి విన్నపం తెలియజేసుకుంటూ వారిని డిమాండ్ చేస్తూ కూడా ఈ యొక్క కాపు, తెలగ, బలిజ కులస్తులు అందరూ కూడా దీనికి సమైక్యంగా అందరూ మద్దతు పలుకుతూ ఈరోజు మన సోదరుడు కోనా ప్రసాద్ గారు ఈరోజు ఈ యొక్క రాష్ట్ర నలుమూలల నుండి పాదయాత్ర చేసినందుకు ఆయన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన కులం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆయన యొక్క మన అందరి ఆశీస్సులు ఆయనకు ఉంటాయని, మన రిజర్వేషన్ని మనం పొందాలని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.